Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరలో సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో పెద్ద హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. 261 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు కేవలం 49 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం ఇది 60 లక్షల రూపాయలు చెప్పారు. సో ఇప్పుడు ఇంకా రేటు బాగా తగ్గించారు కాబట్టి ఈసారి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మీ వరకు మా అప్డేట్స్ రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లోనే ఉంటుందండి. సో ఇది 20 ఫీట్ రోడ్డు అనమాట. అయితే ఇక్కడ కొంచెం రోడ్డు కొంచెం క్రాస్ ఉంటుంది కాబట్టి బిట్ కూడా కొంచెం క్రాస్ ఉంటుందండి. సో 32 వెడల్పు 68 లోతు అయితే వస్తుందండి. మొత్తం 260 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. స్ట్రక్చర్ అంతా కూడా బాగుందండి. ఇంటి ముందు కారు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది, ఇక్కడ క్రాస్ వచ్చింది కాబట్టి. సో చూస్తున్నారు కదా, లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇది bank auction property. Already bank అనేది ఈ ప్రాపర్టీని సీజ్ చేసి పొజిషన్ కూడా తీసుకుంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇంటి లోపల కూడా కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు సిటీలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. గుంటూరు గోరంట్ల ఏరియాలో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో, రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 49 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో హాలు, కిచెను, 2 బెడ్రూమ్స్ లాగా డిజైన్ చేశారు. లోపల మనకి ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్గా చేసింది. సో ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కావాలి, మాకు గుంటూరు సిటీకి దగ్గరలో ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి, మేము ఉండడానికి చాలా చాలా బాగుండాలి, స్పేషియస్గా ఉండాలనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూస్ తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు ఇంకా 8 రోజులు ముందు మాత్రమే ఉందండి. సో ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఆక్షన్ ప్రొసీజర్ కోసం ఒకసారి మా ఆఫీస్కి అయితే వస్తే కనుక పూర్తి వివరాలు తెలియజేస్తాం, ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తామండి. సో తప్పకుండా ప్రాపర్టీని తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మీ వరకు మా వీడియోస్ రీచ్ అవ్వాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.